హాయ్ అండి, ఈరోజు నేను ఆలుతో మీకు మూడు బజ్జీ రెసిపీలు అయితే చూపించబోతున్నాను. ఒకటి బ్రెడ్ శాండ్విచ్, ఒకటి ఆలు బోండా, ఒకటి మిరపకాయ బజ్జీలో అయితే ఆలు ఫిల్ చేసి చాలా బాగుంటుందండి. ఒక కడాయి పెట్టి అందులో నూనె, జీలకర్ర, కరివేపాకు, పచ్చిమిరపకాయల పేస్టు, ఆనియన్స్ని వేసి బాగా వేగనీయండి. అది బాగా వేగిన తర్వాత ఒక వన్ స్పూన్ అంత అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసి దాన్ని కూడా వేగనీయండి. అది వేగిన తర్వాత నేను ఉడకపెట్టి పెట్టుకున్న ఆలూనైతే వేసేసి కలుపుతున్నానండి. నిజంగా అంటే కూడా ఏ పిల్లలు ఉన్న కాడ అక్కడ మనం ఒకటే రకంగా చేస్తే కూడా ఇష్టం అనిపించదు పిల్లలకి కూడా. సో ఇలా రెండు మూడు రకాలుగా అనిపిస్తే కూడా పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. నేను ఇందులో వచ్చేసి పసుపు, జీలకర్ర పొడి, ధనియాలు, రుచికి తగ్గంత ఉప్పు వేసుకుంటున్నానండి. అవి కూడా చక్కగా వేగిన తర్వాత కరివేపాకు, కొత్తిమీర వేసేసి కలిపేసి అయితే పక్కన పెట్టుకుంటున్నాను. దీనికి కాంబినేషన్గా శాండ్విచ్లోకి నేను గ్రీన్ చట్నీ చూపిస్తాను. కొత్తిమీర, పుదీనా, అలాగే నాలుగు పచ్చిమిరపకాయలు, ఎల్లిపాయలు, అల్లం ముక్కలు, కొన్ని పుట్నాలు, కొంచెం జీలకర్ర పొడి, రుచికి తగ్గంత ఉప్పు వేసుకొని అయితే నేను మిక్సీ పట్టుకుంటున్నాను. తర్వాత మిక్సీ పట్టిన తర్వాత కొంచెం లెమన్ అయితే పిండేసి నేను గ్రీన్ చట్నీ అయితే రెడీ చేసుకున్నానండి. ఎప్పుడు రొటీన్గానే ఉంటే కూడా మనకు కూడా ఎప్పుడు బజ్జే కదా. సో ఇందులో ఇంకోటండి, మామూలుగా ఉడకపెట్టిన ఆలులో ఆనియన్స్ అన్నీ పచ్చివే వేసి కలిపేసి ఫిల్ చేసి కూడా బజ్జీలో వేస్తూ ఉంటారు. దాని టేస్ట్ అలాగుంటుంది, ఈ టేస్ట్ అలాగుంటుంది. సో మీరు ఇలా కూడా ఒకసారి ట్రై చేయండి. శనగపిండిలో నేను కొంచెం వామ, ఉప్పు, సోడా అయితే తీసుకున్నాను. బాగా దాన్ని కలిపి పెట్టుకున్నాను. ఇందులో ఈ మిరపకాయలు వచ్చేసి నేను మొత్తం క్లీన్ చేసుకున్న, సీడ్స్ లేకుండా నేను తయారు చేసి పెట్టుకున్న ఆలు మిశ్రమాన్ని అయితే నీట్గా దాంట్లో బయటికి రాకుండా అయితే ఫీడ్ చేసుకుంటున్నానండి. మొత్తము మరి హెవీగా కూడా ఫిల్ చేసినారంటే మీరు అది బయటికి వస్తుంది. సో సమానంగా ఫిల్ చేయండి. మీరు బజ్జీలో ముంచేటప్పుడు కూడా ఈ మనం ఏదైతే ఆలు అయితే బజ్జీ లోపల పెట్టినామో అది లోపలికి పట్టి బజ్జీని అయితే ముంచాలండి. సో పైకి పట్టి ముంచినారంటే ఆలు కర్రీ అన్నది బయటికి వచ్చేస్తుంది. సో కన్సిస్టెన్సీ అయితే ఇలా ఉండాలి, మరీ ఎక్కువ టైట్గా ఉండద్దు, జారేటట్టు ఉండద్దు. ఇది చూసారా, నేను చూపించినట్టయితే ఆలూని అయితే లోపలికి మూసేసి అయితే హాఫ్ బజ్జీ కనిపించేటట్టు అయితే వేసుకోండి. మనం ఎవరైనా ఇంటికి వచ్చినప్పుడు కూడా ఇలా చేసినాం అనుకోండి, సో ఒకటే నిమిషంలో ఇన్ని వెరైటీస్ అయినాయి కదా అని వాళ్ళు కూడా సో హ్యాపీగా ఫీల్ అవుతారు. నేనున్న రెండు బ్రెడ్ పీసులు ఉంటాను, సో దానికి కూడా కర్రీని నిండుగా అయితే నేను అప్లై చేసేసి సో రెండింటిని కూడా రెడీ చేసి పెట్టుకుంటున్నాను శాండ్విచ్ లాగా. బౌల్లో సరిపోదు కాబట్టి నేను కొంచెం ఇసురం ఉన్న దాంట్లో అయితే శనగపిండిని మళ్ళీ అందులో ఉన్నది ఇందులో వేసుకున్నానండి. అంతే, అందులో నుంచి ఫిల్ చేసే ఆయిల్లో ఇచ్చిన. సో తిప్పేటప్పుడు మాత్రం జాగ్రత్తగా తిప్పేసుకోండి. సో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. అలాగే బెల్ ఐకాన్ని టచ్ చేయండి, లైక్ చేయండి. సో ఇంతకు ముందు ఒక శాండ్విచ్ అయింది కదా, ఇది రెండో శాండ్విచ్ అండి. సో ఇలా నీట్గా అయితే గోల్డెన్ కలర్ వచ్చేలాగా అయితే మీరు శాండ్విచ్ని అయితే రెడీ చేసుకోండి. నేను మిగిలిన ఆలుని మొత్తం కూడా సో చిన్న చిన్న ఇలా ఉంటల్లాగైతే బోండాలాగా రెడీ చేసుకుంటున్నాను. పిల్లలకి ఏది నచ్చితే అది తింటారు. సో ఆలు బోండా అవసరం ఉన్న వాళ్ళు ఆలు బోండా, శాండ్విచ్ అవసరం ఉంటే శాండ్విచ్, బజ్జీ ఇంట్రెస్ట్ ఉంటే బజ్జీ. కానీ తక్కువ టైంలో మనకి మూడు రెసిపీలు అయితే చక్కగా అయిపోతాయండి. ఎవరైనా మన ఇంటికి వచ్చినప్పుడు కానీ, సో మనము ఫంక్షన్ ఉన్నా, లేకపోతే మన పిల్లలు మనము అందరం ఫ్యామిలీ పెద్దగా ఉన్నా చేయాలనుకున్నా, సో ఇలా అయితే నేను తయారు చేసిన ఐటమ్స్ అయితే ఇలా అయితే వచ్చింది. నేను ఇలా సర్వ్ చేసుకున్నాను. మరి మీకు ఎలా అనిపించింది? ప్లీజ్ మళ్ళీ చెప్తున్నా, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు చేసుకొని తిన్న తర్వాత టేస్ట్ ఎలా ఉందనేది కూడా నా కామెంట్ బాక్స్లో పెట్టండి. Thank you అండి. Bye bye.